గ్లోబల్ జెయింట్ గూగుల్ వైజాగ్ వచ్చేస్తుంది. అఫీషియల్ MOU కూడా పూర్తయింది. మొత్తం ఇంటర్నెట్ ప్రపంచాన్నే తన గుప్పెట్లో పెట్టుకున్నటువంటి గూగుల్ ప్రపంచంలోనే అతిపెద్ద AI హబ్ను విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తుంది. ఏకంగా 1,30,000 కోట్ల పెట్టుబడి పెడుతున్నట్లుగా ప్రకటించింది. జనరల్గా ఇంత పెద్ద పెట్టుబడి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా సంతోషపడతారు. ఏ రాష్ట్రానికి వస్తే అక్కడ ఆ రాష్ట్ర ప్రజల్లో ఆనందం ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉంది. ఇక్కడ మిక్స్డ్ రియాక్షన్ వస్తుంది. గూగుల్ లాంటి సంస్థ ఏపీకి రావడంపై పర్సనల్గా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఒక బిగ్ జెయింట్ అనేది వచ్చినప్పుడు ఎలాంటి ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుందనే దానికి హైదరాబాద్లోని మైక్రోసాఫ్ట్ అనేది ప్రధానమైనటువంటి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మరి అలాంటి సిమిలారిటీనే ఇప్పుడు వైజాగ్లో కనిపిస్తుంది. మరి వైజాగ్లో కూడా సేమ్ డెవలప్మెంట్ వస్తుందా? వైజాగ్ కూడా మరో హైదరాబాద్ అవుతుందా? ఇది ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ. ఈ చర్చతో పాటు ప్రభుత్వం చెబుతున్నటువంటి ఉద్యోగాలు రావని, పర్యావరణ పరంగా చాలా సమస్యలు ఉంటాయని, ప్రభుత్వం గూగుల్ను మెప్పించడం కోసం ఉదారంగా చాలా తాయిలాలు ఇచ్చేసిందని ప్రచారం జరుగుతోంది. ఇంత జరుగుతున్నప్పుడు ఒకవైపు గూగుల్ వల్ల చాలా ఉపయోగం ఉంటుందని ఒక ప్రచారం జరుగుతోంది. అయితే దానిని మించి లేదా దానితో సమానంగా గూగుల్ వల్ల చాలా నష్టం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి ఉపయోగం లేదు అనేటువంటి ఓ రకమైనటువంటి ప్రచారం జరుగుతున్నప్పుడు దాని మీద అధికారికంగా స్పందించాల్సిన ప్రభుత్వం మాత్రం ఎలాంటి స్పందన వ్యక్తం చేయడం లేదు. దానిపై ఇంతవరకు ఒక క్లారిటీ ఇవ్వడం లేదు. గూగుల్ రాకపై అధికారిక ప్రకటన వచ్చింది. ఆ తర్వాత సంబంధిత మంత్రి లోకేష్ మీడియా సమావేశంలో చాలా విషయాలు చెప్పారు. కానీ ఇంకా కొన్ని ప్రశ్నలు అలాగే మిగిలిపోయాయి. అవేంటో ఒకసారి డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రధానంగా క్లారిటీ రావాల్సిన విషయాల్లో ముందుగా అన్ని ఉద్యోగాలు వస్తాయా? అన్ని ఉద్యోగాలు అంటే ఏంటి? 1,00,000 కోట్లకు పైగా పెట్టుబడి వస్తున్నప్పుడు ఆ స్థాయిలో ఉద్యోగాలు రావాలి. ప్రభుత్వం లోకేష్ ఏం చెప్పారంటే 1.8 lakhs అంటే 1,80,000 ఉద్యోగాలు వస్తాయి, అంటే దాదాపు 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. దానిపైనే ఎక్కువగా అందరికీ సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే డేటా సెంటర్లో అఫీషియల్గా 1 గిగావాట్ డేటా సెంటర్లో 200కు మించి శాశ్వత ఉద్యోగాలు ఉండవని చాలా లెక్కలు చెప్తున్నాయి. చాలా ఉదాహరణలు తీసుకుంటే చాలా లెక్కలు చెప్తున్నాయి. అలాగే ఇండైరెక్ట్ జాబ్స్, డైరెక్ట్ జాబ్ 200 ఉంటే ఇండైరెక్ట్ జాబ్ దానికి 3 రెట్లు ఉంటాయి. అంటే మొత్తం కలిపి ఒక డేటా సెంటర్లో 1000కి మించి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం లేదు. అలాగే డేటా సెంటర్ నిర్మాణ సమయంలో ఒక 20,000 మందికి ఉపాధి దొరుకుతుంది, అంటే తాత్కాలిక ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ టైంలో అదానీ డేటా సెంటర్, అది 300 మెగావాట్లతోటి అదానీ డేటా సెంటర్ ఏర్పాటు చేసినప్పుడు అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి స్వయంగా ప్రకటించారు, 39,000 ఉద్యోగాలు 300 మెగావాట్లకు వస్తున్నాయని ప్రకటించారు. ఆయన చెప్పిన లెక్క ప్రకారం చూసుకున్నా ఇది 3 రెట్లు పెద్దది, అంటే 1,20,000 ఉద్యోగాలు రావాలి. కానీ అదే వైఎస్ఆర్సీపీ ఇప్పుడు ఏ ఉద్యోగాలు వస్తాయని ప్రశ్నిస్తుంది. దానికి వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే, అప్పుడు ఉద్యోగాలకి కేవలం డేటా సెంటర్ మాత్రమే కాదు, అదాని ప్రపోజ్ చేసినప్పుడు IT park, skill university కూడా పెట్టాము, దాని ద్వారా ఉద్యోగాలు వస్తాయని మేము చెప్పాము. ఇప్పుడు మాత్రం ఎలాంటి క్లారిటీ లేదని మాజీ IT మంత్రి గుడివాడ అమర్నాథ్ వైఎస్ఆర్సీపీ తరపున ప్రశ్నిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎక్కడ అధికారికంగా వివరణ ఇవ్వడం లేదు. అసలు డేటా సెంటర్ కాకుండా ఇంకా ఏమైనా వస్తున్నాయా, ఉద్యోగాలు ఎలా వస్తాయి అంటే డేటా సెంటర్కి అనుబంధంగా సపోర్టింగ్ చైన్, అంటే ఒక పెద్ద ఇండస్ట్రీ వస్తున్నప్పుడు, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ వచ్చినప్పుడు సప్లై చైన్కి సంబంధించి అనుబంధ పరిశ్రమలు వస్తాయి. అలాగే ఇక్కడ సపోర్టింగ్ ఇండస్ట్రీస్ ఏం వస్తాయి అనే దాని మీద ఎక్కడా క్లారిటీ లేదు, ఉద్యోగాలు ఎలా వస్తాయని చెప్పడం లేదు. ఇక భూమి ఎంత ల్యాండ్ ఇస్తున్నారనే దానిపై కూడా ఒక స్పష్టత కావాల్సి ఉంది. డేటా సెంటర్ కోసం తుర్లవాడలో 200 ఎకరాలు కేటాయించారు, ఆనందపురంలోని ముడసర్లోలో 100 ఎకరాలు, అలాగే రాంబిల్లిలో 160 ఎకరాలు తీసుకున్నారు. మొత్తం 460 ఎకరాలు. అయితే ఈ మూడు కూడా ఒకే చోట లేవు, పక్క పక్కన లేవు. మరి 3 చోట్ల ల్యాండ్ తీసుకున్నారు అంటే 3 చోట్ల డేటా సెంటర్ పెడుతున్నారా, 3 చోట్ల కలిపి ఒక క్లస్టర్ లాగా వస్తుందా, లేదా ఒక చోటే పెడతారా, మిగిలిన ల్యాండ్ దేనికోసం తీసుకుంటున్నారు, ఈ 3 చోట్లలో డేటా సెంటర్ యాక్చువల్గా ఎక్కడ వస్తుంది, లేదా 3 చోట్ల వస్తుందా, దీనిపై ఎలాంటి స్పష్టత లేదు. ఇక ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్టు కావాలి అంటే ప్రధానంగా చూసేది పర్యావరణ అనుమతి అండ్ ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అంటారు, EIA అంటాం. అది ఉందా లేదా అనేది ఇప్పటి వరకు అయితే కేవలం MOU స్టేజ్లో మాత్రమే ఉంది కాబట్టి అసలు ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ జరిగిందా లేదా అనేది ఎక్కడా క్లారిటీ లేదు, ప్రభుత్వం కూడా చెప్పలేదు. ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అంటే ఏంటంటే, ఒక ప్రాజెక్టు వచ్చినప్పుడు దానిపైన క్యుములేటివ్ ఎఫెక్ట్, అంటే రాబోయే కొన్ని సంవత్సరాలు దశాబ్దాల్లో పర్యావరణ పరంగా ఎలాంటి ప్రభావం ఉంటుంది అనేటువంటి ఒక అసెస్మెంట్ చేయించాలి. అలాగే ఆ ప్రాజెక్టుకి లోకల్ పబ్లిక్ నుంచి అనుమతి తీసుకోవాలి. గ్రామాల్లో అయితే గ్రామ సభలు నిర్వహిస్తారు, లేదా పబ్లిక్ హీరింగ్ అనేది ఒకటి జరుపుతారు. ఆ పబ్లిక్ హీరింగ్ అనేది ఇంతవరకు జరగలేదు, బహుశా ముందు ముందు నిర్వహించేటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ దీనిపై ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ ఏం చేశారు అనేది ఎక్కడా లేదు, పబ్లిక్ డాక్యుమెంట్ ఏమీ లేదు. కాబట్టి హ్యూమన్ రైట్స్ ఫోరం వంటి సంస్థలు, HRF వంటి సంస్థలు అసలు ఈ భూ కేటాయింపులు మొత్తం రద్దు చేయాలి, లేదా పర్యావరణ ప్రభావ నివేదికను బయట పెట్టాలని డిమాండ్ చేస్తున్నాయి. ఇక నాలుగో ఆరోపణ కావచ్చు, లేకపోతే నాలుగో కన్సర్న్ కావచ్చు, అదేంటంటే అసలు గూగుల్ని తీసుకురావడం కోసం లెక్కకు మించి ఇన్సెంటివ్స్ ఇచ్చారు, భారీగా ఇన్సెంటివ్స్ ఇచ్చారు అంటున్నారు. గూగుల్ లాంటి భారీ ప్రాజెక్టును తీసుకురావాలంటే ఖచ్చితంగా ఇన్సెంటివ్స్ ఇవ్వాలి. గూగులే కదా, అసలు ఏ ప్రాజెక్టును తీసుకురావాలన్నా కూడా ఇన్సెంటివ్ ఇవ్వాలి. అయితే చాలా సందర్భాల్లో ఇదంతా కూడా సంప్రదింపుల ద్వారా, మ్యూచువల్ డిస్కషన్స్ ద్వారా జరుగుతూ ఉంటుంది. ఏమేమి ఇవ్వాలి అనేది ఒక పాలసీ ఉంటుంది. పాలసీ కాకుండా పాలసీని దాటి కూడా కొన్ని సందర్భాల్లో ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే గూగుల్ లాంటి ఒక భారీ జైంట్ తీసుకురావాలి అంటే పక్కనే ఉన్నటువంటి కర్ణాటక కానీ, తమిళనాడు కానీ ఇలాంటి రాష్ట్రాలతో పోటీని తట్టుకొని ఆ ప్రాజెక్టులు తీసుకురావాలంటే రాయితీలు కొంచెం ఎక్కువగానే ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఆ ఎక్కువ అనేది ఎంత అనే దాని మీద చాలా విమర్శలు ఉన్నాయి. గూగుల్ని తీసుకురావడం కోసం లెక్కకు మించి రాయితీలు ఇచ్చారు అని కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే ఏపీ ప్రభుత్వంపై విమర్శలు చేశారు. ఆయన చెప్పిన దాని ప్రకారం 22,000 కోట్ల రాయితీలు ఏపీ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పారు. అయితే దీన్ని ఎక్కడా కూడా ఏపీ గవర్నమెంట్ ఒప్పుకోలేదు, అధికారికంగా ఏమీ చెప్పలేదు. ఏపీ ఆర్థిక పరిస్థితికి, అంటే ఏపీలో చాలా చాలా అప్పులు ఉన్నాయి, ఆ ఆర్థిక పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో 22,000 కోట్ల రాయితీలు ఇచ్చి గూగుల్ని తెచ్చుకోవడం అనేది రైట్ స్టెప్ కాదు, గూగుల్ రావడం గొప్ప ఏమీ కాదు, వాళ్ళు చేసిన తప్పు అన్నట్లుగా ఆయన మాట్లాడారు. మరి దీనికి కౌంటర్ ఏమీ ప్రభుత్వం నుంచి ఇవ్వలేదు. లోకేష్ సర్కాస్టిక్గా ట్వీట్ చేశారు తప్పితే ఇది ఎందుకు అవసరం అనేది స్పష్టంగా చెప్పేలాగా రాష్ట్రానికి ఎందుకు అవసరం అనేది ఎక్కడా చెప్పలేదు. అయితే మనీ కంట్రోల్ అనేటువంటి ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాత్రం లోకేష్ కొన్ని విషయాలు చెప్పారు. అదేంటంటే భూమిని ఉచితంగా ఇవ్వలేదు, అంటే 99 పైసలకి టీసీఎస్కి కాగ్నిజెంట్కి ఇచ్చినట్లుగా ఇక్కడ ఇవ్వలేదు, మార్కెట్ ప్రైస్కే ఇచ్చాము. అయితే మ్యూచువల్ నెగోషియేషన్ ఒక ప్రైస్, మార్కెట్ ప్రైస్కి సంబంధించి ఒక మ్యూచువల్ నెగోషియేషన్ ప్రకారం ఇచ్చామని చెప్పారు. అయితే బయట పబ్లిక్లో ఉన్నటువంటి సమాచారం ఏంటంటే మార్కెట్ విలువలో 25% డిస్కౌంట్ ఇచ్చారనేది ఒక ప్రచారం జరుగుతుంది. అలాగే కమర్షియల్ విద్యుత్ అంటే ఒక ఇండస్ట్రీకి ఇచ్చేది కమర్షియల్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది, దానికి సంబంధించి యూనిట్కు ₹1 చొప్పున రిబేట్ ఇచ్చారనేది. అలాగే స్టేట్ జిఎస్టీ ఎస్జిఎస్టీలో పూర్తిగా మినహాయింపులు ఇచ్చారు. అలాగే స్టాంప్ డ్యూటీ అంటే రిజిస్ట్రేషన్ ఇలాంటి వాటన్నిటికీ స్టాంప్ డ్యూటీ, ఎలక్ట్రిసిటీ డ్యూటీ వీటన్నింటినీ పూర్తిగా మినహాయింపులు ఇచ్చారు. 15 ఏళ్ల పాటు, 20 ఏళ్ల పాటు మినహాయింపులు ఇచ్చారు అనేటువంటిది ఒకటి పబ్లిక్ డొమైన్లో, అంటే పబ్లిక్ డొమైన్లో ఈ వివరాలు లేవు కానీ పబ్లిక్లో ప్రచారంలో ఉంది. అంటే ఈ ఇన్సెంటివ్స్ ఇది స్థాయిలో ఇచ్చారు, గూగుల్ ద్వారా వచ్చే లాభం ఈ ఇన్సెంటివ్స్ని మించి ఉండబోతోంది అని ప్రభుత్వం స్పష్టంగా ఎక్కడ అర్థమయ్యే విషయం, అర్థమయ్యే రీతిలో, పబ్లిక్ అర్థమయ్యే రీతిలో చెప్పలేదు. 22,000 కోట్ల రాయితీలు ఇస్తున్నప్పుడు 22,000 కోట్ల రాయితీలకు మించి ఏమొస్తుంది అనేది చెప్పాలి. కేవలం ఉద్యోగాలు వస్తాయని చెప్పారు, కానీ ఉద్యోగాల మీద కూడా డౌట్ ఉన్నప్పుడు ఇంకేమొస్తుందో చెప్పాల్సి ఉంది.
అలాగే ఈ డేటా సెంటర్ పై ప్రధానమైనటువంటి కన్సర్న్, అన్నిటికంటే ప్రధానమైనటువంటి కన్సర్న్ వాటర్. అసలు డేటా సెంటర్ వైజాగ్కి వస్తే వైజాగ్కే నీళ్లు ఉండవు అనేటువంటి ఒక ప్రచారం లోకల్గా బాగా జరుగుతుంది. ఏంటంటే వాళ్ళ ఆందోళన కారణం ఏంటంటే ఇతర దేశాల్లో డేటా సెంటర్లను ఉదాహరణగా చూపిస్తూ చాలా దేశాల్లో డేటా సెంటర్లకు వ్యతిరేకంగా ఆందోళనలు జరుగుతున్నాయి, ప్రజా ఆందోళనలు జరుగుతున్నాయని, అలాగే అక్కడ ఉండేటువంటి గ్రౌండ్ వాటర్ మొత్తం కూడా ఈ డేటా సెంటర్లు తీసుకునేటువంటి వాటర్ వల్ల పీల్చేస్తాయని, అలాగే ఎన్విరాన్మెంట్ మొత్తం కూడా పాడైపోతుందని, వేడి పెరిగిపోతుందని, చాలా వరకు నేచురల్ డిజాస్టర్స్ జరుగుతాయని చాలా చాలా ప్రచారాలు జరుగుతున్నాయి. వైజాగ్లో ఏంటంటే లోకల్గా అసలు డేటా సెంటర్ వచ్చే చుట్టుపక్కల భూములు కొనొద్దు, వాటరే ఉండదు అనేటువంటి స్థాయిలో ప్రచారం జరుగుతుంది. ఎంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం అసలు దీనికి ఎంత నీరు అవసరమవుతుంది లేదా ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని ఎక్కడా చెప్పడం లేదు. ఎంత నీరు అవసరం అవుతుంది అనేటటువంటి డాక్యుమెంట్ ఎక్కడా లేదు. అయితే నేను ఓపెన్ సోర్స్ ద్వారా, అంటే ఓపెన్ ఏఐ సోర్సుల ద్వారా తెలుసుకున్నది, అంచనా కట్టింది. ఇదేమి అధికారిక సమాచారం కాదు. జనరల్గా 1 gigawatt data center AI hub అంటే only Vizag data center point of వ్యూలో తీసుకుంటే ప్రతిరోజు కూడా ఆ వైజాగ్ డేటా సెంటర్కి 11 నుంచి 19 మిలియన్ లీటర్ల నీరు అవసరం అవుతుంది అనేటువంటి ఒక అంచనా ఉంది. అంటే వైజాగ్కు సరిపడా నీరు ఇది అవుతుందా అంటే 11 నుంచి 19 మిలియన్ నీరు అంటే ఎంత అని చూస్తే విశాఖపట్నానికి ప్రతిరోజు కూడా 400 మిలియన్ గ్యాలన్ల నీరు సరఫరా చేస్తున్నారు. 400 MLD అంటారు. ఒక సంవత్సరానికి తీసుకుంటే ఇది 146 బిలియన్ లీటర్ల నీరు. అదే డేటా సెంటర్కి ఒక సంవత్సరానికి లెక్క కడితే 4 నుంచి 7 బిలియన్ లీటర్ల నీరు అవసరం అవుతుంది. పర్సంటేజ్ వైజ్లో చూసుకున్నట్లయితే కనుక వైజాగ్ అవసరమైనటువంటి నీరులో 3 నుంచి 5% నీరు ఈ డేటా సెంటర్కి అవసరం అవుతుంది. కాబట్టి నీటి విషయంలో ఇది పెద్ద ఆందోళనగా చెందాల్సినటువంటి అవసరం లేదు. ఇది బయట ఉన్నటువంటి లెక్కలు, బయట ఉన్నటువంటి రీసోర్స్ మాత్రమే. ఇక టీఎంసీలో కనుక లెక్క కట్టుకున్నట్లయితే ఏడాదికి 0.25 అంటే ఒక టీఎంసీ 2 టీఎంసీలు కూడా కాదు, పావు టీఎంసీ నీరు అవసరం అవుతుంది. ఇంత పెద్ద స్థాయి పరిశ్రమకు పావు టీఎంసీ నీరు ఇవ్వడం అనేది పెద్ద సమస్య కాదు. అలాగే గోదావరి పోలవరం పూర్తవుతుంది కాబట్టి ఇంకో 3 ఏళ్ళు డేటా సెంటర్ అవడానికి 3 ఏళ్ళు పడుతుంది. ఆ 3 ఏళ్ళలో పోలవరం పూర్తవుతుంది కాబట్టి పోలవరం కాలువ ద్వారా 1.25 టీఎంసీ నీరు ఇవ్వడం అనేది పెద్ద ప్రాబ్లం లేదు. ఇక ఇంకొక మేజర్ కన్సర్న్ విద్యుత్. విద్యుత్ ఎంత అవసరం అవుతుంది డేటా సెంటర్కి అనేది మేజర్ కన్సర్న్. చాలా మంది చెప్పేది ఏంటంటే వైజాగ్ ఎంత కరెంట్ కావాలో ఒక డేటా సెంటర్కి అంత కావాలి అని ఉంది. అయితే దీనికి సంబంధించి టెక్నికల్గా వాస్తవికంగా అధికృతంగా దీనికి సంబంధించి సమాచారం ఇచ్చే వాళ్ళు ఎవరూ లేరు, ప్రభుత్వం తరపున ఎక్కడ ఇవ్వలేదు. ఉన్న అందుబాటులో ఉన్నటువంటి రీసోర్స్ నుంచి సేకరించింది ఏంటంటే 1 గిగావాట్ డేటా సెంటర్ను ఒక గంట నిర్వహించాలంటే 1 గిగావాట్ విద్యుత్ అవసరం అవుతుంది. అంటే చాలా భారీగా విద్యుత్ అవసరం అవుతుంది. ఒక రోజు కనుక ఒక డేటా సెంటర్ని కంటిన్యూగా నడపాలంటే 24 మిలియన్ వాట్ అవర్స్ విద్యుత్ అవసరం అవుతుంది. ప్రస్తుతం వైజాగ్ సిటీ మొత్తం కూడా రోజుకు ఉపయోగిస్తుంది 18 మిలియన్ వాట్ అవర్ విద్యుత్. అంటే వైజాగ్ వాడే విద్యుత్ కంటే ఎక్కువ విద్యుత్ అవసరం అవుతుంది డేటా సెంటర్కి. ఇది అధికారికమని నేను చెప్పడం లేదు, ఉన్న రీసోర్స్ని బట్టి నేను చెప్తున్నా. అంటే 30% వైజాగ్ అవసరమైన దానికంటే కూడా 30% ఎక్కువ విద్యుత్ అవసరం అవుతుంది డేటా సెంటర్కి. అయితే దీనిపై కూడా ప్రభుత్వం నిజంగా ఇంత కరెంట్ అవసరం అవుతుంది అనే విషయం ఎక్కడా చెప్పలేదు. అయితే లోకేష్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాత్రం ఒక క్లారిటీ ఇచ్చారు. అదేంటంటే డేటా సెంటర్కి not only Google data center, వైజాగ్లో మొత్తం 6 గిగావాట్లు తేవాలనేది వాళ్ళ టార్గెట్. రాబోయే రోజుల్లో ఇంకొక 5-6 సంవత్సరాల్లో వాటన్నిటికీ కలిపి ఒక గ్రిడ్ ఏర్పాటు చేయబోతున్నాము సపరేట్గా. అంటే రాష్ట్రంలో వచ్చే డేటా సెంటర్లు, రాష్ట్రంలో అంటే వైజాగ్లోనే వస్తాయని, వీటన్నిటికీ సపరేట్ గ్రిడ్ ఏర్పాటు చేస్తామని చెప్పి లోకేష్ చెప్తున్నారు. ఆ సపరేట్ గ్రిడ్ ఏర్పాటు చేయాలన్నా చాలా ఖర్చు అవుతుంది. అయితే గూగుల్ అందులో పెట్టుబడి పెడుతుంది. ఆ సపరేట్ గ్రిడ్కి గూగుల్ ఇప్పుడు ఉన్నటువంటి బడ్జెట్లో 1,30,000 కోట్ల బడ్జెట్లో కొంత పోర్షన్ అనేది ఆ గ్రిడ్ కోసం గూగుల్ పెట్టుబడి పెడుతుంది. గూగుల్ పెట్టుబడి పెడుతుంది కాబట్టి గూగుల్కి ఇచ్చేటువంటి కరెంటులో, గూగుల్కి ఇచ్చేటువంటి విద్యుత్తులో మేము రిబేట్ ఇస్తున్నామని చెప్పారు. ఎంత ఇస్తున్నామో లోకేష్ చెప్పలేదు, కానీ బయట ఉన్నటువంటి సమాచారం ఏంటంటే యూనిట్కి 1 రూపాయి చొప్పున రిబేట్ ఇస్తున్నారని ఉంది. కాబట్టి ఆయన చెప్పిన దాని ప్రకారం ఇది విన్ విన్ సిచ్యువేషన్ కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండకపోవచ్చు అంటున్నారు. అయితే ఈ గ్రిడ్ ద్వారా అంత స్థాయిలో విద్యుత్ అంటే ఇది కూడా థర్మల్ ఎనర్జీ కాదు. లోకేష్ చెప్తుంది ఏంటంటే, అలాగే గూగుల్ కూడా చెప్తుంది, రెన్యూవబుల్ ఎనర్జీ సోర్సెస్ ద్వారా అని. అంటే ఇప్పటి వరకు ఏమనుకున్నారంటే గూగులే సొంతగా కొన్ని ప్లాంట్లు విండ్ పవర్ కానీ సోలార్ పవర్ కానీ పెడతారనుకున్నారు. అలా పెడుతున్నారా లేదా ఎగ్జిస్టింగ్ సోలార్ పవర్కి విండ్ పవర్కి గూగుల్ డబ్బులు ఇస్తుందా, లేకపోతే ఎగ్జిస్టింగ్ ప్లాంట్లు గవర్నమెంట్ తరపున ఏర్పాటు చేయబోయే గూగుల్ ఏమన్నా ఫండింగ్ ఇస్తుందా, అది ఏమీ క్లారిటీ లేదు. కానీ గూగుల్ పెట్టుబడి పెడుతుందని మాత్రం సమాచారం వచ్చింది. అయితే 1 గిగావాట్కి సరిపడా ఇచ్చేటువంటి విద్యుత్తు రెన్యూవబుల్ ఎనర్జీ ద్వారా ఇది సాధ్యమవుతుందా అనేటువంటి డౌట్లు చాలా మందికి ఉన్నాయి. ఒకవేళ పీక్ అవర్స్లో అంటే ఈవినింగ్ టైంలో లోడ్ ఎక్కువగా ఉన్న టైంలో డేటా సెంటర్కి సరిపడా విద్యుత్ అందుతుందా లేదా అనేది ఒక డౌట్ ఉంది. ఒకవేళ అందకపోతే ఖచ్చితంగా థర్మల్ పవర్ పై ఆధారపడాలి. థర్మల్ పవర్ పై ఆధారపడడం అంటే అది గ్రీన్ ప్రాజెక్ట్ కాదు, ఖచ్చితంగా పొల్యూటెడ్ ప్రాజెక్టు అనేటువంటి ఒక విమర్శ ఉంది. దీనిపైన ప్రభుత్వం స్పష్టంగా చెప్పడం లేదు. 100% గ్రీన్ ఎనర్జీ ఇవ్వగలుగుతామని చెప్పడం లేదు.
ఇక ఇంకొకటి ఏంటంటే పెట్టుబడి. అసలు గూగుల్ డేటా సెంటర్ అనేది ఒక 4 నెలల క్రితం అనౌన్స్ చేసినప్పుడు $5 to 6 billion పెట్టుబడి అన్నారు. అంటే 50,000 కోట్ల పెట్టుబడి. ఆ తర్వాత అది కొంచెం పెరుగుతూ వచ్చి ఎంఓయు జరగడానికి ముందు రోజు ప్రభుత్వం అధికారికంగా ఇచ్చినటువంటి ప్రెస్ నోట్ ద్వారానే చెప్పింది ఏంటంటే 10 బిలియన్ అంటే 82,000 కోట్ల పెట్టుబడి అని చెప్పారు. అలాంటిది ఎంఓయు పూర్తయిన వెంటనే అంటే నెక్స్ట్ డే మధ్యాహ్నం కల్లా పెట్టుబడి $15 బిలియన్ అయింది. అంటే ఏకంగా 40,000 కోట్ల పెట్టుబడి పెరిగింది. ఒక్క పూటలో ఇంత భారీ తేడా ఎందుకు వచ్చింది? 50% ఎందుకు పెరిగింది? దీనిని ఎందుకు చెప్పలేదు అనేటువంటి ఒక డౌట్ ఉంది. జనరల్గా ప్రభుత్వాలు డీల్ చేసేటప్పుడు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు డీల్ చేసేటప్పుడు ఎంత పెట్టుబడి వస్తుంది, ఏమొస్తుందని చెప్పకపోవడం అనేది వ్యూహాత్మకంగా కొంతవరకు కరెక్టే. కానీ ఇక్కడ అదే జరిగిందా లేకపోతే ఇంకేమైనా జరిగిందా? ట్రాన్స్పరెన్సీ లేదు ఈ విషయంలో అనేటువంటి వ్యాఖ్యానాలు వస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే ఓన్లీ గూగుల్ అనే చెప్పారు, కానీ all of sudden Adani enter అయింది, ఎయిర్టెల్ ఎంటర్ అయింది. ఈ రెండు ఎంటర్ అవడం వల్లే పెట్టుబడి పెరిగిందా, లేకపోతే ముందు నుంచి ఈ రెండు ఉన్నాయి, కేవలం వ్యూహాత్మకంగా ఒక స్ట్రాటజీ ప్రకారం సీక్రసీ మెయింటైన్ చేశారా అనేది ఎక్కడా లేదు. బట్ దీని మీద అయితే విమర్శలు ఉన్నాయి. ట్రాన్స్పరెన్సీ లేదు ఇందులో, ఒకేసారి ఇంత పెట్టుబడి ఎందుకు పెరిగింది అనే దానిపైన ట్రాన్స్పరెన్సీ లేదు. అసలు అదానీ డేటా సెంటర్ పాత ఉంది, దాన్ని ఏమన్నా ఇందులో యాడ్ చేశారనేటువంటి రకరకాల రకరకాల వ్యాఖ్యానాలు ఉన్నాయి. వీటిపై ఎలాంటి క్లారిటీ ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు అఫీషియల్గా ఇవ్వలేదు. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ఏంటంటే డేటా సెక్యూరిటీ, డేటా సావరినిటీ, అంటే ఒక దేశంలో ఉండేటువంటి డేటాకు సంబంధించినటువంటి భద్రత, సార్వభౌమాధికారత్వం అంటారు డేటాకు సంబంధించి, ఇవేంటి అనే దానిపైన కూడా చర్చ జరుగుతుంది. అయితే దీనిపై నారా లోకేష్ ఒక క్లారిటీ ఇచ్చారు. మన దేశంలో ఉన్నటువంటి చట్టాల ప్రకారం లేదా ఇప్పుడు data centre Google data centre కూడా బయట నుంచి ఇక్కడికి వచ్చి ఏఐ ద్వారా ప్రాసెస్ చేసే డేటా గురించి చెప్పలేము, కానీ ఇక్కడ ఇండియన్కు సంబంధించినటువంటి డేటాకు సంబంధించి పూర్తి ప్రొటెక్షన్ ఉంది, భద్రతకు ఎలాంటి ఢోకా లేదు. అలాగే ఈ డేటా, సెన్సిటివ్ డేటా దేశం దాటి బయటకు పోదు అనే విషయాన్ని ఆయన స్పష్టంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. కాబట్టి ఆ విషయంలో క్లారిటీ ఉందనుకోవచ్చు. ఈ విషయాన్ని వదిలేస్తే మనం ఇప్పటి వరకు పైన చర్చించినటువంటి చాలా విషయాల్లో సోషల్ మీడియాలోను బయట చాలా చర్చ జరుగుతుంది. దీనిపై ప్రభుత్వం ఎందుకు మాట్లాడడం లేదు, ఎందుకు క్లారిటీ ఇవ్వడం లేదు అనేటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. దీనిపై గవర్నమెంట్ స్పందించాల్సి ఉంది.